నమస్తే. ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మన ఛానల్ ద్వారా చూస్తూ ఉంటారు. చాలా మంచి స్పందన వస్తుంది. చాలా కాలం అయింది యాక్చువల్గా, ఇంకా ముందే ప్రారంభించాలి. మేడం కూడా చాలా బిజీగా ఉంటారు కాబట్టి మనకి ఎప్పుడో ఒకసారి అవకాశం కల్పిస్తారు కాబట్టి కొంచెం ఆలస్యం అవుతూ ఉంటాయి కొన్ని కార్యక్రమాలు. తట్టు మంచి మాటలు చెప్పేటప్పుడు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీలైనంత మందికి వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముందుగా మనం చేయాల్సిన పని అదే. ఎందుకు అంటే మా కార్యక్రమం ఏదో లేదా మా ఛానల్ ఏదో ఒక మంచి పేరు రావాలి అన్న సదుద్దేశం కాదు ఇక్కడ. ఇక్కడ ఉద్దేశం ఏమిటి అంటే చెప్పే విషయాలు ముఖ్యంగా పిల్లలకి సంబంధించినవి చాలా వరకు చేస్తూ ఉంటాను నేను. కస్తూరి ఉష గారితో మోస్ట్ చేసిన ప్రతి ప్రోగ్రాంలో ఎక్కడో చోట పిల్లలకి టచ్ అయ్యేదే ఉంటుంది. ఎందుకంటే రేపటి సమాజానికి వాళ్లే కాబట్టి వెన్నుముక్క లాంటి వాళ్ళు. సో వాళ్ళని చేంజ్ చేస్తే ఖచ్చితంగా సమాజం మారుతుంది అన్న ఉద్దేశం. ఈరోజు కూడా పిల్లలకి సంబంధించే కొన్ని వీడియోస్ చేయబోతున్నాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. కస్తూరి ఉష గారు నాతో పాటు ఉన్నారు. మేడం గురించి మనందరికీ తెలుసు. చాలా మంచి విషయాలు మాట్లాడుతూ ఉంటారు, ముఖ్యంగా పిల్లలకి సంబంధించి. ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగినా అసలు సహించరు, నాతో కూడా ఫైట్ చేస్తారు. సో పేరెంట్స్ ఏ విధంగా ఉండాలి అన్న దగ్గర నుంచి మొదలు పెడితే చదువులకు సంబంధించి, అలాగే వారు మాట్లాడే భాష, వాళ్ళు తిరిగే ప్రవర్తన, వాళ్ళు నడిచే విధానం ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్. రేపొద్దున మనం మన పిల్లలకి అదే ఏమి నేర్పిస్తున్నాము అనేది వాళ్ళ నడతలో ఎలా కనిపిస్తుందో రేపు వాళ్ళు వాళ్ళ భవిష్యత్ తరాలకి అదే బాటలు వేసినట్టు అవుతుంది. సో దానికి సంబంధించే మాట్లాడబోతున్నాను ఈరోజు. వీడియో స్కిప్ చేయకండి. మేడం నమస్తే.
నమస్తే.
చాలా రోజులు అయింది ముందుగా మనం చాలా ఆల్మోస్ట్ చాలా మంత్స్ అయిపోయింది.
అవును.
మీరు కూడా చాలా బిజీగా ఉండటం వలన. సో ఈ మధ్య కాలంలో ఒక ఏజ్ లిమిట్ లేకుండా వాళ్ళు వీళ్ళు అనేది ఏమీ లేదులేండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక రకమైన వల్గారిటీకి, వల్గర్ భాషకి, వేషధారణకి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ దాన్ని ఎక్కువగా ప్రోత్సహిస్తున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం.
అవును.
ప్రోత్సహిస్తున్నారు అని ఎందుకు అన్నాను అంటే ఇక్కడ మళ్ళీ మనకి కామెంట్స్ రావచ్చు, దానికి చిన్న క్లారిటీ ఏమిటంటే వాళ్ళకు వచ్చే వ్యూసే. ఇప్పుడు మనం నాలుగు మంచి మాటలు చెప్తే ఐదు వందలకు మించి వ్యూస్ రాకపోవడం ఎలా ఉం ఎంత బాధాకరమో, ఒక వల్గర్ భాష మాట్లాడుతూ వల్గర్ బూతులు తిట్టుకుంటున్న దానికి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ రావటం అనేది అంతకన్నా ఎక్కువ బాధాకరం.
హుహు. బాధాకరమే.
సో ఎక్కడ దానికి అసలు ఆజ్యం ఎక్కడ పడుతుందంటారు? దానివల్ల ఎక్కువగా ప్రభావితం అవుతుంది ఎవరు? రేపొద్దున అసలు ఇలాంటి భాష సమాజానికి ఏం చూపిస్తుంది, ఏం నేర్పిస్తుంది అంటారు?
నిజంగా ఇది చాలా ఆలోచించదగ్గ విషయమే. భాష అనేది ఇప్పుడు మ పిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఆరు నెలలు వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఆరు నెలలు మాట్లాడేటప్పుడు వాళ్ళు తప్పు మాట్లాడుతూ ఉంటారు. కానీ చిన్నప్పుడు ముద్దుగా ఉంటుంది. ఒక వన్ ఇయర్, టూ ఇయర్స్ వచ్చిన తర్వాత వాళ్ళని కరెక్ట్ చేస్తూ ఉంటాం. అమ్మ కరెక్ట్ చేస్తుంది, వినే వాళ్ళందరూ కరెక్ట్ చేస్తూ ఉంటారు. అదే ముద్దుగా అలవాటైపోయింది. చిన్నప్పుడు కాబట్టి ముద్దుగా ఉంటుంది. పెద్దవాడయ్యాక ముద్దు పెదవలాగా అనిపిస్తుంది ఆ మాట మాట్లాడుతున్నప్పుడు.
అవును.
ఇప్పుడు స్కూల్‌కెళ్ళాక ప్రొనౌన్సియేషన్ కరెక్ట్, ఫొనెటికల్ సౌండ్ అంటూ ఆహ్, ప్రతిదాన్ని మనము అక్షర అక్షర దోషాలంటారు దీన్ని తెలుగులో.
రైట్. రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఒక అంటే తప్పు రాసాము అని టీచర్ అన్నప్పుడు, ఆ తప్పు ఎలాంటి తప్పు? అక్కడ ఒక అక్షరం తప్పు అనుకుందాం. ఇప్పుడు ఒక అక్షరం తప్పయింది. అక్షరం మాత్రం తప్పు అవ్వలా. ఆ వాక్యం తప్పైతుంది. ఒక అక్షరం తప్పు వల్ల ఒక వాక్యం తప్పైపోతుంది. ఆ పదం తప్పైపోతుంది. ఆ తప్పులు కరెక్షన్ చేయటాని కోసం ఇప్పుడు పే క్వెషన్ పేపర్‌లు నేను అంటే మీరు మాట్లాడే భాష గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, ఒక అకాడమిషియన్‌గా స్కూల్ లెవెల్ నుంచి తీసుకొద్దాం దీన్ని.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, మార్కులు తక్కువ అక్కడ మార్కులు కట్ చేస్తారు.
అవును.
ముఖ్యంగా లాంగ్వేజ్ టీచర్స్.
అవును.
తక్కువ రాగానే ఏం చేస్తారు? పేరెంట్స్ వెంటనే వచ్చి గొడవ పడుతున్నారు.
రైట్.
ఒక అక్షరమే కదా తప్పంటున్నారు. అది వాళ్ళకి అర్థం కావట్లేదు.
అసలు ముందు ఇలాంటి పేరెంట్స్‌లో మార్పు రావాలి మేడం.
యెస్.
పై Teachers చిన్న ఇంటరప్షన్ ఏమిటి అంటే, టీచర్స్ ఏదైనా మిస్టేక్ చేస్తే దయచేసి టీచర్స్‌ని క్వెషన్ చేయకండి.
<clears throat>
Any parent. Teacher always right అండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను అది. ఎందుకంటే టీచర్ అనేవాళ్ళు ఉన్న అరవై మందికో, డెబ్బై మందికో వాళ్ళందరినీ ఒకే రకంగా చూస్తారు. వీడు వచ్చి వాళ్ళకి రేపొద్దున ఇల్లులు కట్టించరు, వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్‌లు వచ్చి వీళ్ళకేమి ఆహ్, పెరగవు కదా! సో, ఎప్పుడు టీచర్‌ని రాంగ్ పట్టకూడదు. చెప్పండి మేడం.
అక్కడ అక్షర తప్పులు రాసిన వాళ్ళని ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక లెటర్ తప్పు ఒక లెట ఒక ఒక పదంలో ఒక తప్పు ఒక అక్షరం మిస్‌ప్లేస్ అయినా, మిస్ అయినా ఆ పదానికి అర్థం ఉండదు కదా! ఆ పదం అర్థం లేనప్పుడు సెంటెన్స్ కంటిన్యూషన్‌కి అర్థం ఉండదు. అంత డీప్‌గా ఎవరు ఆలోచించట్లేదు. ఒక ఇప్పుడు జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. కల్లుపాక.
హ్మ్.
కళ్ళజోడు. ఆ పాక, జోడు తీసేసేయండి. ఇక్కడ కళ్ళు, కళ్ళు.
హ్మ్.
ఇక్కడ కళ్ళుకి, కళ్ళుకి రెండిటికి అర్థాలు ఎంత తేడా ఉంది గదా!
హ్మ్. అక్కడ అంటే మనకి తెలుగు కాబట్టే ఇక్కడ అలా రాయాలి, అక్కడ అలా రాయాలి.
ఆ! అహా! తెలుగైనా నేననేది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు.
హ్మ్. అవునవును.
ఇదే మీకు ఇంగ్లీష్‌లో గూడా లాంగ్ వోవెల్, షార్ట్ వోవెల్ రాసేటప్పుడు మీకు ఆ డిఫరెన్స్ మెయింటైన్ చేయకపోతే మీనింగ్ మారిపోతుంది.
హ్మ్. అవును.
అంత డీప్‌గా ఎవరు ఎళ్ళట్లా. ఎందుకంటే మనకు కావాల్సింది ఇప్పుడు ప్ర ప్ర ఇప్పుడు జనాలకి పేరెంట్స్‌కి ఎట్లా ఉందంటే లాంగ్వేజెస్‌తో ఏం చేసుకుంటాము? కావాల్సింది ఎంపీసీ కదా అనుకుంటున్నారు. ఇప్పుడు ఇంజినీర్ అయితే లా భాష లేకుండా భాష లేకపోతే ఈ ప్రపంచంలో ఏ సబ్జెక్టు అర్థమై సావదన్న విషయం జ్ఞానం బుర్రలోకి ఎవడికి ఎక్కట్ల.
హ్మ్. హ్మ్.
ముందు భాష వస్తేనే కదా!
హ్మ్.
నీకు వచ్చిన అంశం గురించి ఇంకొకళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయడం కానీ, నీ నిన్ను నువ్వు క్వ క్వెషన్ చేసుకోవడానికి కానీ ఉంటుంది.
అవును.
ఇక్కడ నేను నీకు చెప్పింది కళ్ళు, కళ్ళు. ఆ లా పలకటానికి నాలుక మడత పడట్లేదు ఎవరికీ.
హ్మ్.
ఇప్పుడు కుర్చీ మడత పెట్టినంత క- పాపులర్ నాలుక మడత పెట్టమంటే అ- అర్థం కావట్లేదు జనాలకి. ఏ అలాగా ఎందుకని ఎందుకని ఆ తేడా అక్కడ తె- చూపిస్తున్నారు? నాకు అక్కడ అమ్మలకే ఒళ్ళంకపోతే పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుందండి? నాకు బీపీనే పెరుగుతుంది ఈ విషయాలు మాట్లాడుతున్నప్పుడు.
రైట్.
మొన్న ఒక అమ్- ఒక అమ్మాయిని, ఒక ఆవిడని నేను ఆ కళ్ళు అనమంటే ఆ ళ్ళు పలకటానికి ఎన్ని వయ్యారాలు పోయిందో.
ఓకే.
ఆవిడకి రానిది ఇప్పుడు పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు మహాప్రాణాలు అంటారు తెలుగు అక్షరాలు.
అవును.
ఖ, ఘ, భ ఇవి ఉన్నాయి కదా, అవి ప- ఎక్కడి నుంచి నాభిలోంచి పలకాలి.
అవును.
తెలుగు అక్షరాలు పలికేటప్పుడు డెబ్బై వేల ఆ, నాడులు ప- కదులుతాయి శరీరంలో. అదే ఒక పెద్ద ఎక్సర్సైజ్. పలకటానికి బద్ధకం అయితే
అసలు ఎవరు అసలు అలా పలికించి చదివించే పేరెంట్స్ కూడా నిజంగా మీరు అన్నట్టుగా లేరు ఈ మధ్య కాలం.
ఆ పల ఒకవేళ టీచర్ ఉన్నా కానీ ఎంత మొత్తుకుంటుంది ఆవిడ.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు టీచర్ ఎన్నిసార్లు మొత్తుకుంటుంది, అదేదో పెద్ద అవసరమా అన్న మాట్లాడే పేరెంట్స్ నేను చాలా మందిని చూశాను.
ఓకే.
ఇప్పుడు అక్కడ మీనింగ్ మారిపోతే, ఇప్పుడు అర్థం మారిపోతుంది కదా.
ఉమ్. రైట్.
అర్థం మారిపోయినప్పుడు దానికి ఎన్ని పదార్థాలైనా తీసుకోవచ్చు ఎవరైనా.
ఉమ్, ఉమ్.
అవునా? ఇప్పుడు క- క- కళ్ళు రాసే జాగాన కళ్ళు రాస్తే దాన్ని అండర్లైన్ చేసి వాళ్ళు ఏం చేసుకోవచ్చు? వీడు కళ్ళు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు అనుకుంటారా, కళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు అనుకుంటారా? రెండిటికి ఎంత తేడా ఉంది.
రైట్.
ఇప్పుడు ఆ ఆ భావం రాసేటప్పుడు అక్కడ కరెక్షన్, నేను అనేది పిల్లలు ప్రతి చిన్న విషయంలోనూ తప్పుని కరెక్షన్ చేయాలి.
ఉమ్.
నో డౌట్ ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉంది పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ.
రైట్. ఉమ్, ఉమ్.
పేరెంట్స్ కరెక్షన్ చేసుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇల్లు, వాళ్ళ సొంతం, వాళ్ళ రక్త సంబంధికులు కాబట్టి. కానీ టీచర్ టీచర్ కరెక్షన్ చేస్తున్నప్పుడు టీచర్ కరెక్షన్ చేస్తుంది గుర్తుపెట్టుకోండి, పాయింట్అవుట్ చేయట్లేదు.
రైట్.
టీచర్ కరెక్షన్ తప్పుని సరిదిద్దటానికే టీచర్ నువ్వు స్కూల్కి ఎందుకు పంపిస్తున్నారు?
ఉమ్, ఉమ్.
నేర్చుకోవడానికి కదా. నేర్చుకున్నది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని కదా.
ఉమ్.
రేపు పొద్దున ఒక్క మార్కు తక్కువైనా, ఒక్క పర్సంటేజ్ తక్కువైనా నానా రభస చేస్తారు. వా ఎంతవరకు వెళ్తారంటే ఆ మేనేజ్మెంట్ వాళ్ళు టీచర్ని స్కూల్లోంచి పీకేసే వరకు వెళ్తారు. వాడు సరిగ్గా అప్పుడు వాడు ఇప్పుడు మీరు చెప్పినట్టు చదువు స్కూల్కి వెళ్ళేది చదువు నేర్చుకోవడానికి మాత్రమే కాదు, విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి స్కూల్కి వెళ్ళాలి.
ఉమ్.
విద్ ఆ, వి- విద్యతో పాటు బుద్ధి లేకపోతే ఎంత విద్య ఉంటే అవ- ఉపయోగం ఏముంది ఆ పిల్లలకి?
విద్యా బుద్ధులు, బుద్ధి పోతోంది. <chuckles> రైట్.
ఇప్పుడు స్కూల్లో టీచర్స్ పాఠం ఒకటే చెప్పరండి, హండ్రెడ్ పర్సెంట్ మిగిలిన చాలా క్వాలిటీస్ చెప్తారు. స్ట్రైట్గా కూర్చో, గోల్డ్ కొరక్కు, గోల్డ్ పెంచుకోకు, గోల్డ్ కట్ చేసుకో, హెయిర్ కట్ తీసుకో, ఇవన్నీ కూడా టీ స్కూల్లో ప్రతి విషయాన్ని చెప్తున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. రైట్.
తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కున్నావా లేదా, స్ట్రైట్గా నుంచో, స్ట్రైట్గా నడు, ఒగ్గర డింగరగా పరిగెత్తకు, బాత్రూంలో లైన్, ఇవన్నీ చెప్పాలి స్కూల్లో ప్రతి విషయం. ఎన్ని తల్లిదండ్రులు కూడా చెప్పట్లేదు నాకు తెలిసి. ఎన్ని చెప్తున్నారు కానీ ఎంతమంది ఫాలో అవుతున్నారు? చెప్పి చెప్పి ప్రతిరోజు <clears throat> మొత్తుకుంటుంటే వాళ్ళు అసెంబ్లీలో నుంచినప్పుడు ఎన్ని పర్ఫెక్షన్స్ చెప్తున్నారు వాళ్ళు? దేనికి చెప్తున్నారు? వాడి ఫ్యూచర్లో పర్ఫెక్ట్గా ఉండాలన్న పాయింట్లో చెప్తున్నారు. అక్కడ అది పనిష్మెంట్ లాగా ఫీల్ అవుతున్నారు. కొంతమంది యెస్, అది అలవాటైపోతుంది వాళ్ళకి. నేచురల్‌గా ఆ లైన్‌లో నుంచునేటప్పుడు స్ట్రెయిట్‌గా నుంచోవాలి. ఇక్కడ వేరే ఏ విషయాలు మాట్లాడకూడదు. ఇంకెక్ ఇం అంటే అస నుంచున్నప్పుడు hundred percent concentration assembly presentation మీదే ఉండాలి. అక్కడ అసెంబ్లీలో ఏం జరుగుతుందో దాని మీదే ఉండాలి. నేషనల్ యాంథమ్ జరుగు పాడుతున్నప్పుడు స్ట్రెయిట్‌గానే నుంచుని ఉండాలి అన్న చెప్తే చాలా మందికి నచ్చని విషయం ఇది. ఆఫ్టర్ ఆల్ అన్ ఆహ్, ఒక నిమిషం లోపల అరవై సెకండ్ల లోపల అంతసేపు స్ట్రెయిట్‌గా నుంచోలేరు? దేనికోసం? అంటే ఒక మర్యాద ఒక ఏమి లేదా? ఇప్పుడు ఎలా ఉందంటే మనం దేవుడి ముందు కాన్సంట్రేషన్‌గా బాధతోనో, భక్తితోనో, శ్రద్ధతోనో దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు సెల్ఫీలు తీసి పెట్టుకుంటుంటే దేవుడికి దండం పెట్టుకునేది సెల్ఫీ కోసమా?
హ్మ్.
భక్తి కోసమా?
అసలు ప్రతిదీ సెల్ఫీమయం అయిపోయింది కదా మేడం ఇప్పుడు.
హ్మ్. దేనికోసం చెప్పండి? ఇం అంటే నువ్వు చేసిన పూజ ఎక్స్‌పోజింగా?
హ్మ్.
ఇప్పుడు ఇది పిల్లలకి అలవాటు అవ్వదండి. పిల్లలకి ఓహో! It's fine. The దండం పెట్టుకుంటుంటే ఫోటో తీసుకో, అన్నం తింటుంటే ఫోటో తీసుకో, ఆహ్, జడ దూకుంటూ ఫోటో తీసుకో, ఇంకా ఏదో రకరకాల యాంగిల్స్‌లో ఫోటో తీసుకోవాలి. దాన్ని వెంటనే ఆహ్, రీల్స్‌లోనో, ఇన్‌స్టాలోనో, స్టేటస్‌లోనో పెట్టేసుకోండి. వ్యూస్ ఎన్నొస్తాయో చూసుకోండి. సో, ఈ క్రేజ్ ఇదొక వ్యామోహం.
హ్మ్.
ఇప్పుడు మనం బాగా చదివాము, మనకి మంచి మార్కులొస్తే అప్రిషియేట్ చేస్తారు అన్న దానికన్నా ఈ ఇది ఇది ఒకలాంటి కిక్ ఇస్తుంది చూడండి. దీని వ్యామోహం వేరుగా ఉంటుంది. దీని మత్తు వేరుగా ఉంటుంది జనాలకి.
హ్మ్.
ఎందుకంటే మంచి కన్నా చెడు తొందరగా ఎక్కువ ఆకర్షిస్తుంది కదా!
చెడు ఎక్కువగా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. హ్మ్. హ్మ్.
అబద్ధాన్ని ఎక్కువ మంది నమ్ముతారు.
రైట్.
నిజాన్ని ఎక్కువ మంది నమ్మరు. అందుకే ఒంటరిగా నడవాల్సొస్తుంది.
హ్మ్. అదే పెద్దవాళ్ళు కూడా అంటారు కదా మేడం.
నిజం ఎప్పుడు కూడా
నిజం అనేది జీవితాంతం చెప్పాలట. అబద్ధం ఒకసారి చెప్తే సరిపోదు.
ఒకసారి చెప్తే చాలు భలే స్ప్రెడ్ అయిపోతుంది ఫాస్ట్‌గా.
అవును.
పైగా దానికి బోలెడన్ని ఆహ్, కొమ్మలు, రెమ్మలు, పువ్వులు, కాయలు కూడా కాస్తూ ఉంటాయి.
అవును.
ఆ టైప్‌లో ఇప్పుడు జనాలకేంటంటే అది కిక్ ఎక్కువైపోతుంది. దానివల్ల వాళ్ళు ఆహా! ఇంకా కొంచెం అంటే ఇప్పుడు వల్గారిటీ అన్నది ఇప్పుడు మనం అనుకున్న దాంట్లో డ్రెస్ ఒకటే కాదు. మీకొక సామెత ఉంది తెలుగులో. నోరు మాట్లాడుతుంటే నొసలెక్కిరిస్తూ అయ్యి అని.
రైట్.
వాడు అన్నం తిన్నావా అని అడుగుతుంటాడు. కానీ వీడు తినే ఉంటాడులే బోలెడంత మెక్కాడు అన్నట్టుగా ఫేస్‌లో ఎక్స్‌ప్రెషన్ తెలిసిపోతూ ఉంటుంది.
ఓకే.
ఆ! అదేంటి ఇంటికొచ్చిన వాళ్ళని భోంచేస్తారా అని అడుగుతున్నే వాళ్ళ మొహంలో అబ్బా! గోల వీళ్ళకి ఇప్పుడు అన్నం పెట్టాలా అన్న ఎక్స్‌ప్రెషన్ తెలిసిపోతూ ఉంటుంది. అది మనోభావాన్ని త మనం మనసులో అనుకున్నాం అంటారు. కానీ ఎదుటి వాళ్ళు కనిపెట్టగలరు. ఎందుకంటే మనకే తెలుస్తుంది కదా! వాళ్ళెలా వాళ్ళెలా ఫీల్ అవుతారు.
<coughs>
ఇప్పుడు మనస్సాక్షిగా స్వచ్ఛందంగా ఎదుటివాడిని భోంచేయని అడగాలి అనుకున్న వాళ్ళు భోజనం టైంకొచ్చిన వాళ్ళని అడగటం మర్యాద.
అవును.
కాకుండా వచ్చిన వాళ్ళని బట్టి అయ్యో పాపం వీళ్ళు మొహం వాడిపోయింది, ఎంతసేపు అయిందో తిని, లేదా వీళ్ళు బయట తినేవాళ్ళు కాదు.
హ్మ్.
వీళ్ళు ఎక్కువ బయట అడ్డగోలుగా ఏది తినరు.
హ్మ్.
కాబట్టి వీళ్ళకి ఇంటికొచ్చిన తర్వాత ఏదో పప్పో, పచ్చడో, కూర ఏదో ఒకటి. లేదా బయట తింటే మీ ఆరోగ్యం చెడిపోతుంది. మా ఇంటికొచ్చినప్పుడు బ ఏదో ఒకటి పెడతాను తినేసి పొండి అని చెప్పడము అదొక బాధ్యత.
ఓకే.
ఇది కూడా మన చుట్టరేమో చుట్టమా, ఫ్రెండా అనేది పక్కన పెడితే ఇది ఒక బాధ్యత. అలా కాకుండా బాబోయ్! వీడేంటి ఇప్పుడు ఈ టైంలో వస్తున్నాడు, వీడికి అన్నం పెట్టాలా అనుకోవటం మానవత్వం కాదు.
హ్మ్.
కానీ అలా అనుకో ఒకవేళ పెట్టాల్సొచ్చినప్పుడు మన ఎక్స్‌ప్రెషన్స్ తేడా ఉన్నాయనుకోండి. ఆహ్, మీ ఇప్పుడు వల్గారిటీ గురించి చెప్తున్నా నేను. ఎ పట్టు చీర కట్టుకొని వల్గర్‌గా బిహేవ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. No doubt. ఆహ్, వల్గారిటీ డ్రెస్‌లో కన్నా మాట్లాడే మాట, కళ్ళల్లో ఎక్స్‌ప్రెషన్, మనం షూట్ చేసే ఒక డైలాగ్ ఉంటుంది కదా! ఈ మూడింటి మీద అది ఎలాంటి ఎక్స్‌ప్రెషన్ అయినా దీంట్లో ఎక్కువగా వ్యక్తపరిచినట్టుగా అవుతుంది.
అవును.
అది అంటే ఒకళ్ళని కించపరచటానికి, నీకు మై నీకు మ మజా వస్తుందని ఇంకొకళ్ళని కించపరిచే విషయంలో.
హ్మ్.
ఆహ్, అదే మనం మంచిగా కూర్చొని మాట్లాడుతున్నారనుకోండి రోడ్ సైడు లేకపోతే పార్క్‌లోనో ఎవరైనా సైలెంట్‌గా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని ఎవ్వరు పట్టించుకోరు. రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు వాళ్ళ వంక కూడా చూడరు. ఎందుకంటే వాళ్ళు చాలా సైలెంట్‌గా, మంచిగా కష్టం, సుఖం వాళ్ళ వాళ్ళ బాధలో లేకపోతే మ వాళ్ళ కష్ట సుఖాలో లేదంటే వాళ్ళ జీవితంలో వాళ్ళ పాఠాలేవో చెప్పుకుంటున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళని ఎవ్వరు పట్టించుకోరు. కన్నెత్తి కూడా చూడరు. ఎందుకంటే వాళ్ళు క్వైట్ క్వైట్‌గా ఉన్నారు. అదే వాళ్ళు కొంచెం గట్టిగా గొంతెత్తి మాట్లాడుకున్నా, ఒకళ్ళ చెయ్యి ఇంకొకళ్ళ ఒంటి మీద ఉన్నా వందల మంది పోగైపోతారు అటు ఇటు కూడా.
అవును.
మామూలుగా ఉంటే ఎవరు రారు. వాళ్ళు నిజంగానే వాళ్ళ మనసులో కష్టం ఉంది. విపరీత భరించలేని బాధని వాళ్ళు చెప్పుకుంటుంటే, మూడో వ్యక్తి వచ్చి పొరపాటున కూడా ఎవరు అడగరు. ఏమైంది? ఎందుకు మీరు బాధపడుతున్నారు? మీకేం కష్టాలున్నాయని ఒక మూడో మనిషి కుక్క కూడా వాళ్ళ దగ్గరికెళ్ళదు. కానీ అదే వాళ్ళు కొంచెం గట్టిగా రైజ్ చేసుకొని, గట్టిగా మాట్లాడుకున్నారనుకోండి, హ్యాపీగా ఇటు అటు రెండు గ్రూపులయిపోతాయి. వెంటనే ఒకళ్ళు వీడియో తీస్తారు. దాన్ని ఆహ్, అదేంటి ఇన్‌స్టాలోను, ఫేస్‌బుక్‌లోను, యూట్యూబ్‌లోను అన్నిట్లో షార్ట్స్‌లో పెట్టేసుకుంటారు.
అవును.
అక్కడ కారణం ఏంటో ఎవరికీ తెలీదు. ఇప్పుడు చాలా జరిగేవి రీల్స్ వరకు తీస్తున్నారు, షూట్ చేస్తున్నారు అంటే why they didn't stop it అన్నట్టా నేను. వాళ్ళు ఎందుకు ఆపట్లేదది? చివరికి <clears throat> ఫ్రాంక్ కాల్స్, ఫ్రాంక్ చేయటము, ఆహ్, ట్రోల్ చేయటము కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది.
చాలా. సో, ఈ ఫ్రాంక్ వీడియోస్ గురించి కూడా ఖచ్చితంగా ఒక వీడియో చేద్దాం మేడం. మీరు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక్కడ ఒక విషయం చెప్పండి. ఈ వల్గర్ లాంగ్వేజ్ మీద, ముఖ్యంగా భాష మీద వల్గారిటీ నోట్లో నుంచి మాట రావటం ఎక్కడ అసలు కంట్రోల్ పడాలి అంటారు? ఎక్కడ స్టాప్ అవ్వాలి అంటారు?
అసలు వాళ్ళు ముందు మాట్లాడటమే ఆహ్, హ్మ్, స్టార్ట్ చేయకూడదు కదా!
ఆపే అదే అంటే ఆల్రెడీ మొదలుపెట్టేసారు కదా! మరి దానికి ముగింపెక్కడ?
యెస్. వాళ్ళు they should be punished in such a way. వాళ్ళు మాట్లాడింది తప్పని వాళ్ళకి తెలుసు.
రైట్.
తెలియక మాట్లాడట్లేదు. వాళ్ళు మాట్లాడేది చ చాలా చెండాలమైన భాష అని వాళ్ళకి తెలుసు. అదే భాషని వాళ్ళ మీద వేరే ఎవరైనా ప్రయోగిస్తే ఊరుకుంటారా? నీకున్న నొప్పి మరి ఎదుటి మనిషికి కూడా ఉంటుంది గదా! మీ అమ్మ లాంటిదే కదా పక్క వాళ్ళమ్మ కూడా. మీ ఇంట్లో కూడబుట్టిన ఆడపిల్లలాంటి వాళ్ళే కదా పక్కన ఆడపిల్లలు కూడా.
హ్మ్.
వాళ్ళు దేశం కోసం వా వా దేశంలో నీలాంటి పొ పోరంబోకు వెధవలందరూ కామెంట్స్ చేస్తారని వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళని కనలేదు కదా!
హ్మ్.
ఈ జ్ఞానం ప్రతి మనిషికి ఉండాలి. నో డౌట్ ఇది పెంపక సంస్కారంలో ఉంటుంది. ఆ తండ్రి తల్లి మీద తల్లికి ఇచ్చే గౌరవం మీద కూడా చాలా ఆధారపడి ఉంటుంది.
రైట్.
ఇది ఒకప్పుడు ఒక మగ పిల్లవాడు కానీ, ఒక ఆడపిల్ల కానీ ఆహ్, ఎదుటి మనిషి మీద ఉండే గౌరవం కానీ, ఎదుటి మనిషి మీ మీద ఉండే సంస్కారం కానీ, ఆహ్, ము ముఖ్యంగా తల్లి మీద తండ్రికి ఎలాంటి గౌరవం ఉంది?
హ్మ్.
తల్లి అంటే ఏదో ప వ బాధ్యత కాబట్టి చచ్చినంత చాకరీ చేసేస్తుంది అనుకునే తండ్రులు చాలామందున్నారు. ఆఖరి నిమిషం వరకు కూడా. అంటే ఆవిడ ముందు చచ్చిపోయిందనుకోండి, అప్పుడు కానీ తెలీదు ఆహ్, ఆ భర్తకి. ఇప్పుడు ఎవరిస్తారు మంచినీళ్ళు టైం ప్రకారం? ఇన్ని రూల్స్ మాట్లాడాను జీవితం అంతా. మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు ఏరి అన్న క్వెషన్ తన మనసులో ప ఆవిడని తీసుకువెళ్ళిపోయిన తర్వాత కానీ ఆ భర్తకి తెలీదు. ఆ రియాక్షన్ తప్పకుండా పిల్లల మీద పడుతుంది.
సో, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. సో, ప్రతి పేరెంట్ ముఖ్యంగా ఫస్ట్ పేరెంట్స్, తర్వాత సమాజంలో నెక్స్ట్ స్టెప్ పిల్లలు ఎక్కడెక్కడికి వెళ్తూ ఉంటారో వాళ్ళందరూ బాధ్యత వహించాల్సిందే. Not only school, not only office, not only ఎక్కడికైనా మనం తిరిగే ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అయి హండ్రెడ్ పర్సెంట్ మనం నీట్‌నెస్ అంటాం కదా! నీట్‌నెస్ అనేది మాటల్లో కూడా ఉండాలి. అంత శుభ్రమైన మాటలు ఉంటేనే సమాజం బావుంటుంది. మన చుట్టుపక్కల వాళ్ళందరూ బావుంటారు. మనం హ్యాపీగా ఉంటాం. మన పిల్లలు అంతకన్నా ఆనందంగా ఉంటారు. ఖచ్చితంగా మెరుగైన సమాజం అనేది కనిపిస్తుంది కొన్ని రోజుల తర్వాతైనా. ఈ వీడియో చేయటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య వయసుతో నిమిత్తం లేకుండా చాలామంది కొన్ని వల్గర్ లాంగ్వేజ్‌తో ఆహ్, వీడియోస్ తీయటం, దాన్ని పోస్ట్ చేయటం, దానికి ఎవరు ప్రోత్సహిస్తున్నారో వాళ్ళకి సంబంధించి మాట్లాడే ఉద్దేశం ఇది. వాళ్ళు మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వాళ్ళకి ఇవ్వడం. సో, మనం దేన్ని ప్రోత్సహిస్తున్నాం? ఒకసారి మిమ్మల్ని మీరు క్వెషన్ చేసుకోండి. సో, మాక్సిమం వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.